Siddipet పట్టణంలోని కేసీఆర్ నగర్ కాలనీలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో పదవ తరగతి విద్యార్థి రిషిత్ ఫినాయిల్ త్రాగి ఆత్మహత్య యత్నం చేసుకున్నాడు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్వీ నాయకులు గురుకుల పాఠశాలను సందర్శించి స్కూల్ ఎదుట ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వీ నాయకులు మాట్లాడుతూ రిషిత్ అనే విద్యార్థిని గుట్టుచప్పుడు కాకుండా ఆసుపత్రికి తరలించిన ఉపాధ్యాయులు ఏమి జరగనట్టు వ్యవహరిస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఉపాధ్యాయుల బెదిరింపులతో విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడని వారు ఆరోపించారు. ఈ ఘటనపై ఉపాధ్యాయులు కనీసం సమాధానం చెప్పడానికి బయటికి రావడం లేదని స్కూల్ ప్రిన్సిపల్ వార్డెన్లు మొహం చాటేస్తున్నారని మండిపడ్డారు. విద్యార్థులకు అన్ని విధాలుగా బీఆర్ఎస్వీ అండగా ఉంటుందని తెలిపారు.
సిద్దిపేట పట్టణం డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్లోని బీసీ రెసిడెన్షియల్ స్కూల్లో టెన్త్ క్లాస్ అబ్బాయి ఫినాయిల్ తాగి సూసైడ్ చేసుకోవడానికి కారణం గల ప్రిన్సిపల్ గారిని సాయంత్రం నాలుగు గంటల నుండి ఇక్కడ గేట్ బయట మేము నిరసన తెలుపుతూ ఉంటే ఇంతవరకు వచ్చి మాకు కనీసమైన దానిపైన ఎలాంటి ఇవ్వకపోవడం మేము తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండు వందల ఎనభై మంది విద్యార్థులు సూసైడ్ కారణమయ్యారు. దీనికి ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో మే విద్యార్థి పక్షాన రేపు కలెక్టర్ ఆఫీసును మాకు ఆర్డీఓ గారు వచ్చి ఇప్పుడే మాకు ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చిండు. వారి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని, ఒకవేళ చర్యలు గిట్లా తీసుకోనట్టయితే మేము కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమానికి విద్యార్థి తరఫున మేము పిలుపునిస్తాం.